హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ముందుగా మీకందరూ కూడా విజ్ఞప్తి ఏమంటే, మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూసే ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారో మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ముందుగా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూసే ప్రయత్నం చేయండి. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే, ఆదివారం రోజు ఎవరైతే ఈ వస్తువుతో నేను ఏదైతే చెప్తా ఉన్నానో ఈ ప్రక్రియ ఎవరైతే చేస్తారో ఆదివారం రోజు కంపల్సరీగా వాళ్ళకి ఆకస్మిక ధనలాభం, ఆకస్మికంగా డబ్బులు మీకు అనేక మార్గాల్లో మీకు రావాలి అన్నప్పుడు ఈ యొక్క ప్రక్రియని ఆదివారం రోజు ఈ సమయంలో మీరు చేసినట్లయితే కంపల్సరీగా మీకు ఆకస్మిక ఆర్థిక అవకాశాలు మీకు కుప్పలు తెప్పలుగా వస్తాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. దానికి మీకు కావాల్సింది ఏమంటే, శనివారం రోజే మీరు ఒక ఎర్రటి బట్ట మాత్రం తెచ్చుకోండి. బాకీ వస్తువులు మన ఇంట్లోనే ఉంటాయి, ఏం తొందర లేదు. ఒక ఎర్రటి వస్త్రం తీసుకొచ్చి పెట్టుకోండి. ఆదివారం రోజు మీరు ఉదయం లేవగానే స్నానం ఆచరించండి. స్నానం ఆచరించి సూర్య నమస్కారం చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకు ప్రత్యక్ష దైవం సూర్యుడు కాబట్టి ముందుగా సూర్య నమస్కారం చేసేయండి. సూర్య నమస్కారం చేసుకున్న తర్వాత ఆ తర్వాత మీ కార్యక్రమాలు ఏముంటో కార్యక్రమాన్ని చూసుకోండి. సాయంత్రం, ఎందుకంటే సంధ్యా సమయంలో మాత్రం ఈ యొక్క ప్రక్రియను మీరు చేయాలి. సంధ్యా సమయంలో 5 నుంచి 6:30 మధ్య ఇది కంపల్సరీ. 6:30 పైన ఈ ప్రక్రియ మీరు చేసేదానికి నిషేధం. కాబట్టి సాయంత్రం 5 నుంచి 6:30 గంటల మధ్యలో మాత్రం ఈ ప్రయోగం చేయండి. దానికి మీరేం చేస్తారంటే ఒక ఎర్రబట్టు, స్క్వేర్ ఆకారంలో ఎర్రబట్ట తీసుకోండి. ఆ ఎర్రబట్టలో ఇది ఇంకోటి చాలా ఇంపార్టెంట్, మనకు ఆవాలు పోపుల్లో వేస్తాం కదా మనము, ఆవాలు, ఈ నల్లటి ఆవాలు కరెక్ట్గా 108 ఈ సంఖ్య మీరు తీసుకోవాలి. 108 ఆవాల గింజల్ని తీసి, ఎందుకంటే ఒకటి తక్కువ ఉండకూడదు, ఒకటి ఎక్కువ ఉండకూడదు. ముందుగానే కౌంట్ చేసైనా పెట్టుకోండి, లేదా అప్పుడే కూడా కౌంట్ చేసి ఆ బట్టలో కట్టుకోండి. ఆ ఎర్రటి బట్ట పైన 108 ఆవాల్ని మీరు లెక్క ఉంచి ఆ దీనిపైన మీరు ఆ వస్త్రంలో మూట కట్టేయండి. మూట కట్టిన తర్వాత మీరు ఆ వస్త్రాన్ని తీసుకెళ్ళి రావి చెట్టు అన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్. సాయంత్రము 5 నుంచి 6:30 మధ్య రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు ఆ చెట్టుకి ఒక ప్రదక్షిణ వేసి ఏదైతే మీరు ఎత్తుకెళ్ళినారో ఆవాలు కట్టినటువంటి ఎర్రటి మూటని ఆ యొక్క రావి చెట్టు మొదట్లో గోటి తీసి పాతి పెట్టేసి వచ్చేయండి. ఇంతే మీరు చేయాల. ఇది వచ్చేటువంటి 24 గంటలు లేదు 48 గంటల్లోగా మీకు రావాల్సినటువంటి డబ్బు కావచ్చు, లేదు ఆకస్మికంగా మీకు డబ్బు కావచ్చు, మీ అకౌంట్కి రావచ్చు, లేదు మీ చేతికి తెచ్చివచ్చు. ఎందుకంటే ఇది నేను పాటించినాను, దీనివల్ల నేను అనేక లాభాలు కలిగి ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా పాటించండి. ఇది చాలా తంత్రశాస్త్రంలో చాలా అతి ముఖ్యమైనటువంటి ప్రయోగం అన్నమాట.
ఈ యొక్క ప్రక్రియను మీరు అందరూ కూడా చేయండి. చేసి ఆకస్మికంగా డబ్బుకు సంబంధించిన అవకాశాలను పొందుతారని మనసావాచ పూర్తిగా నమ్ముతూ, ఇక ఇంకా మీకు డౌట్ ఏమైనా ఉంటే కమెంట్ రూపంలో నాకు తెలియజేయండి. కంపల్సరీగా రావి చెట్టు మొదట్లోనే మీరు దాన్ని పాతిపెట్టి రావాలి, ఇది చాలా ఇంపార్టెంట్. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Rammurthy.